వైసీపీ నేత వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
చూడడానికైతే వాళ్ళకి ఖాళీ ఉంటుంది, కానీ ఇటువంటి పేదవారికి నిలువు నీడ లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే కనీసం అక్కడికి వెళ్ళి ఓదార్చడం కానీ, వీళ్ళందరూ కూడా స్థలాలు కొనుక్కున్నారు, రిజిస్ట్రేషన్ జరిగినాయి, దాదాపు సగం వరకు నివాసాలు ఉన్నారు, వాళ్ళందరికీ మున్సిపల్ ప్లాన్లు ఉన్నాయి, పన్నులు కట్టారు. అయినా కానీ వాళ్ళు నష్టపోతుంటే కనీసం ప్రభుత్వం నుంచి ఒక ఓదార్పు, ఈ విధంగా మీ కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది కదా, పోనీ ఏ విధంగా మనం వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పిన ఒక భావన కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరం. అందుకనే ఈరోజు అనేక సార్లు మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మా పార్టీ తరపున మా పార్టీ అధ్యక్షులు మా అవినాష్ గారు కావచ్చు, మిగతా మా మల్లాది విష్ణు గారు కావచ్చు, నిన్న కార్పొరేషన్లో కూడా వీళ్ళకి జరిగిన అన్యాయం కోసం నిలదీస్తే tdp వాళ్ళు మా కార్పొరేట్ల మీద తిరగబడే పరిస్థితి నన్ను చూసాం మనం. ఎందుకు పేదవారంటే అంత కక్ష ఎందుకు వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇంకెవరు కూడా గత్యంతరంలాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వీరందరూ కోరిక మేరకు వరకు ఆయన్ని తీసుకురావడం జరిగింది. చాలా బాధపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇల్లు కట్టించే పరిస్థితి లేదు, ఉన్న ఇళ్ళని కూల్చేస్తాం అనేది చాలా బాధాకరం అని చెప్పి ఆయన వారు ఆవేదన వ్యక్తం చేయడం, తప్పకుండా వారికి కావలసిన న్యాయం సపోర్ట్ అడిగారు వాళ్ళు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు సపోర్ట్ చేస్తాము, ఏ విధంగా మీకు సహాయం చేయగలుగుతాం ఆ విధంగా అన్ని విధాలా కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. ఎంతమంది పేదవారు, ఒక చర్చి ఉంది, నిర్దాక్షిణంగా కూల్చేశారు ఇళ్ళు, ఆ ఇంట్లో ఆడవాళ్ళను కూడా బలవంతంగా లాగేసి బయటికి లాగి కూల్చేశారు. అది మళ్ళీ కట్టాలంటే కట్టగలుగుతారా? వాళ్ళకి బ్యాంకు లోన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా బాధాకర విషయం కాబట్టి వీళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆవేదన, వాళ్ళ యొక్క బాధ అంతా వాళ్ళ ద్వారానే మీరు వినాలని చెప్పని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా వీరికి అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పడం మాకు సంతోషంగా ఉంది. వారికి మేము ప్రత్యేకంగా అభినందన తెలియపరచుకుంటున్నాం.
నమస్తే సార్, మా ఈ భవానీపురం జోజీనగర్ అండి. పోయిన బుధవారం మూడవ తారీఖు డిసెంబర్ మూడవ తారీఖున మా ఇళ్ళన్నీ ఎర్లీ మార్నింగే వచ్చేసి చర్చిలో ప్రేయర్ జరుగుతుంది సార్. అందరం ఉన్నాము. ఇగో ఫొటోస్ కూడా మేము చర్చిలో ఉన్నాము. ప్రేయర్ జరుగుతుంటేనే లోన బయట పెట్టగోడ కా కాంపౌండ్ వాళ్ళు కూల్చేశారు సార్. అది కూల్చేసిన తర్వాత అది అది కూల్చేసిన తర్వాత గోడ పడేసాక బయటకు వచ్చాం సార్. బతిమలాడాం మేము, మీ చర్చిని సమాధి చేస్తాను, మీ దేవుని సమాధి చేస్తాను, నిన్ను కూడా సమాధి చేస్తానని సురకా శ్రీనివాసరావు గారు మాట్లాడారండి. అలాగా ఒక గంట టైంలో మాది కోర్టులో హై సుప్రీం కోర్టులో మాది స్టే వస్తుంది, ఆగని రెండు గంటలని మా తమ్ముడు కాళ్ళు కూడా పట్టుకున్నాడు సార్. కాళ్ళు పట్టుకున్న భయంకరమైన బూతులు మాట్లాడి వాళ్ళు సిగరెట్లు తాగి ఆ సిగరెట్లు పొగ మా మీద మా మొహాలు వదిలి మేము పదహారు మంది లాయర్లు కూర్చొని ఇలా రాసాము.
ఎవ్వరు ఏం చేయలేరు దీన్ని, నీ దిక్కున్నోడికి చెప్పుకో అని ఇంకా బూతులు మాట్లాడారు సార్ వాళ్ళు. మాకు న్యాయం జరగాలని ఆ అధికారంలో ఉన్న నాయకుల దగ్గర కూడా వెళ్ళాం సార్. వాళ్ళు ఎవరు మమ్మల్ని స్పందించలేదు. మరి ఈ దినమున మరి మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చాం సార్. మాకు న్యాయం జరిగించండి సార్, మా పరిస్థితి ఇది, మేము పేదవాళ్ళం, మా ఇల్లు మా చర్చి అండి, ఇరవై ఐదు సంవత్సరాల కష్టార్జితం అండి. చిన్న కొట్టు పెట్టుకుని ఎవరినైనా ఎంక్వైరీ చేయొచ్చు మీరు, నేను ఎంత కష్టపడ్డాను ఏంటో అనేది మన భవానీపురంలో హెచ్బి కాలనీ మొత్తానికి నేను తెలుసు సార్. మా హస్బెండ్ చనిపోతే చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని కష్టపడి ఇరవై ఐదు సంవత్సరాలు కష్టార్జితం సార్ ఆ ఇల్లు వచ్చేసి. ఈరోజు ఉండటానికి ఇల్లు లేదు. ఇది క్రిస్మస్ ఆరాధన చేసుకుంటే చర్చి లేదు సార్ మాకు. ఏమని అడిగితే ఎవరు మాకు ఏం న్యాయం చేయలేదు సార్. న్యాయం జరగాలని వేడుకుంటున్నాం సార్. మాకు ఎక్కడి నుంచి వస్తుంది సార్? మేము ఎన్ని రోజులు కష్టపడి కొనుక్కుని, మీరు అదేంటంటే మీరే చౌకగా వచ్చిందని కొనుక్కున్నారు. తర్వాత ఏమన్నారంటే ఆయన లాయర్ గారు ప్రెస్ మీట్ పెట్టి అది మేము చెప్తే కొనుక్కున్నారు, ఇప్పుడు చెప్తే అది పోతుందని చెప్తే మేము ఎందుకు కొనుక్కుంటాం సార్? అది ఇప్పుడు మరి మా దగ్గర స్టే అది అన్ని రిజిస్ట్రేషన్ తీసుకున్నారు, కరెంట్ బిల్లులు కట్టించుకుంటున్నారు, తర్వాత పన్ను కట్టించుకుంటున్నారు, మరి అన్ని కట్టించుకున్నారు కదా సార్. మరి.